బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన మూవీస్లో Priyadashi హీరోగా ఇంద్రగంటి మోహన్ కృష్ణ డైరెక్షన్లో రూపొందించిన latest movie Sarangapani Jathakam. Decent promotions జరుపుకొని రిలీజ్ అవ్వగా సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది. కలెక్షన్స్ కూడా జోరు చూపిస్తున్నాయి. మొదటి రోజు సినిమా పన్నెండు వేల రేంజ్లో టికెట్ సేల్స్ సొంతం చేసుకుంది. ఇక ఓపెనింగ్ ఓవర్సీస్లో కూడా అదరగొట్టింది. తొలి రోజు రెండు కోట్ల మేర కలెక్షన్స్ రాబట్టింది ఈ సినిమా. నెమ్మదిగా ఆడియన్స్కి సినిమా ఎక్కింది. రెండో రోజు ఈ సినిమా కలెక్షన్స్ కోటి రూపాయల మేర వచ్చాయి. మూడో రోజు వీకెండ్ కావడంతో కోటిన్నర మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు కోటి రూపాయలు, ఐదో రోజు డెబ్బై రెండు లక్షలు, ఆరో రోజు డెబ్బై లక్షల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక తెలుగులో తెలుగుదనంతో సినిమాలు తీసే మంచి అభిరుచి ఉన్న దర్శకుల్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఒకరు. ఒకవైపు కమెడియన్గా రాణిస్తూనే మరోవైపు కథానాయకుడిగాను మంచి సినిమాలు చేస్తున్న Priyadashi ప్రధాన పాత్రలో ఇంద్రగంటి రూపొందించింది ఈ సారంగపాణి జాతకం. ఇక ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. అయితే నెమ్మదిగా ఈ సినిమా కలెక్షన్స్ కూడా జోరు చూపిస్తూ ఉన్నాయి తొలివారం చివర్లో. ఇక సారంగపాణి స్టోరీ వైజ్ చూస్తే సారంగపాణి Priyadashi హ్యుందాయ్ కార్ల కంపెనీలో ఒక సేల్స్మెన్గా పనిచేస్తాడు. రెండేళ్లుగా బెస్ట్ సేల్స్మెన్గా కొనసాగుతూ ఉంటాడు. అదే కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉంటుంది మైథిలి. ఆమె ప్రేమలో ఉన్న సారంగకి చిన్నప్పటి నుంచి జాతకాలపై నమ్మకం. ఆ రోజు కూడా అద్భుతమైన రోజు అని తెలిసాకే మైథిలికి తన ప్రేమ విషయం చెప్పాలని ఆఫీస్కి వెళ్తాడు. మైథిలి నమ్మకాల్ని పట్టించుకుని ఆధునిక భావాలు ఉన్న ఒక యువతి. సారంగా తాను ప్రేమిస్తున్న సంగతి చెప్పేలోపే మైథిలి తన మనసులో మాట చెబుతుంది. దాంతో ఇద్దరి ప్రేమ కథ సుఖాంతమవుతుంది. ఇద్దరికీ వివాహం కూడా నిశ్చయమవుతుంది. ఇంతలో ఒకరోజు పబ్లో హస్త సాముద్రికుడైన జిగేశ్వరానంద అవసరాల శ్రీనివాస్ని కలుస్తాడు సారంగ. చేయి చూసి భవిష్యత్తులో ఓ మర్డర్ చేస్తామని చెప్తాడు. అసలే జాతకాల్ని అతిగా నమ్మే సారంగ మర్డర్ భయంతో తన పెళ్లిని వాయిదా వేస్తాడు. జాతకంలో ఎలాగో ఒక మర్డర్ చేస్తామని ఉంది కాబట్టి పెళ్లికి ముందే ఆ పని పూర్తి చేస్తే తర్వాత తన వైవాహిక జీవితానికి సమస్య రాదు కదని ఒక నిర్ణయానికి వస్తాడు. తన చిన్ననాటి మిత్రుడు తనతో పనిచేసే చందు వెన్నెల కిషోర్తో కలిసి మర్డర్కి వ్యూహం పన్నుతాడు. వీళ్ళు హత్య చేయాలనుకున్న అహోబిలరావు తనికెళ్ల భరణి ఎవరు, అతన్ని హత్య చేశారా లేదా, ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ రావడంతో కలెక్షన్స్ కూడా జోరు చూపిస్తూ ఉన్నాయి ఆరో రోజు.